శరీరాన్ని చల్లబరిచే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి. వేసవిలో చలవ కోసం తాటి ముంజల్ని తినడం చాలా మంచిది. వేసవిలో లభించే తాటి ముంజలపై ఫోకస్. తాటి ముంజలు తాటి చెట్ల కాయల నుంచి లభిస్తాయి. ఇవి వేసవిలో దొరికే ముఖ్యమైన పండ్లలో ఒకటి. ఇవి చూడటానికి జెల్లీలా, పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తియ్యగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వీటి లోపలి భాగంలో నీరు ఉంటుంది. ఇది శరీరానికి కలిగించే చలవ వల్ల దీన్ని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. తాటి ముంజలు దేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో లభిస్తాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో విరివిగా దొరుకుతాయి.
సమ్మర్లో తాటి ముంజలు తినడం వల్ల మంచి ఆరోగ్యము, మంచి చలవ, ఎండాకాలంలో మంచి బాడీ కూల్ పడుతుందండి. తాటి ముంజల్లో మంచి బలవర్ధమైన పోషకాలు ఉంటాయి. సో అందరూ తాటి ముంజలు తినండి, సమ్మర్ని ఎంజాయ్ చేయండి చల్లగా.
చలికాలంలో పూతగా మొదలై వేసవి ప్రారంభంలో తాటి ముంజలు ఏర్పడతాయి. ఎండాకాలం ప్రారంభం కాగానే తాటి ముంజలు మార్కెట్లో మనకు కనిపిస్తుంటాయి. శరీరాన్ని చల్లబరిచే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి. దీనిలో తక్కువ మొత్తంలో క్యాలరీలు, ఎక్కువ మొత్తంలో శరీరానికి కావలసిన ఎనర్జీ ఉంటాయి. అందుకే వేసవిలో చలువ కోసం తాటి ముంజల్ని తినడం చాలా మంచిది.
తాటి ముంజలు ఎండ ఎక్కువ ఉండటం వల్ల ఈ తాటి ముంజలు తినటం వల్ల మంచి ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, సలువ ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ తినొచ్చు. ఇది మందు పంట కాదు కనుక, న్యాచురల్ కనుక ఇది అందరు తినవలసిందే.
కొంతమందికి ఎండాకాలంలో వేడికి ముఖంపై, శరీరంపై చెమటకాయలు వస్తుంటాయి. వీటి నుంచి ఉపశమనం పొందాలంటే కూడా తాటి ముంజల్ని తినాల్సిందే. వేసవికాలంలో ఎన్ని నీళ్లు తాగినా దప్పిక ఆగిపోకపోవడం సర్వసాధారణం. కాబట్టి ముంజలలో నీటి శాతం అధికంగా ఉండటం వల్ల వీటిని తింటే ఈ సమస్య నుంచి మనల్ని రక్షించుకోవచ్చు. వేసవిలో శరీరానికి కావలసిన మినరల్స్, చక్కెరలను ఇవి సమతుల్యం చేస్తాయి. వీటిలో అధిక మొత్తంలో ఉండే విటమిన్ బి, ఐరన్, కాల్షియం శరీరానికి చాలా అవసరం.
పెరుగుతున్న ఉష్ణోగ్రత అనుకూలంగా మన బాడీ చల్లగా ఉండాలంటే మనం సహజ సిద్ధంగా ప్రకృతి ఇచ్చిన ఒక దివ్య ఔషధం ముంజలు. ముంజలు ఉండే కళ్ళు కూడా చాలా ఆరోగ్యం చాలా మంచిది. కోకోనట్ వాటర్ కానీ ముంజలు కానీ తీసుకుంటే ఆరోగ్యం చాలా మంచిది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేది ముంజలు కాబట్టి ముంజలు మేము చాలా కొంటున్నాము. ముంజలు డిమాండ్ బాగా ఉంది. ప్రతి ఒక్క ముంజ కూడా అంతకుముందు 60 రూపాయలు డజన్, 80 రూపాయలు, 100 రూపాయలు అమ్ముతున్నారు ముంజలు కూడా.
చాలా ఆరోగ్యం చాలా మంచి, అందరూ కొనుక్కొని తింటే చాలా మంచిదని మేము భావిస్తాం.
రుచి లేత కొబ్బరిలా ఉంటుంది. గర్భిణులకు కొంతమందికి ఏది తిన్నా జీర్ణం కాకపోవడం పెద్ద సమస్యగా మారుతుంది. అలాంటి సమయంలో ముంజల్ని తినడం వల్ల ఆ సమస్యకు చెక్ పెట్టవచ్చు. దీంతో జీర్ణ వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఎదురయ్యే మలబద్ధకం, ఎసిడిటీ లాంటి ఆరోగ్య సమస్యలకు అడ్డుకట్ట వేయవచ్చు. వేసవిలో వచ్చే తాటి ముంజల్ని రోజూ క్రమం తప్పకుండా తినడం ద్వారా లివర్ సంబంధిత సమస్యలను తగ్గించుకోవచ్చు. తాటి ముంజలు తినడం వలన చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. తాటి ముంజల్ని గుజ్జుగా చేసి ముఖానికి మాస్క్లా వేసుకుంటే చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఇది చర్మానికి కావలసినంత తేమను అందించి వేసవికాలంలో వచ్చే చెమట కాయల్ని నివారిస్తుంది.
ఈ తాటి ముంజలు అనేది మన తాత తరాల నుంచి కూడా ఒక రకంగా జర మంచి ఫుడ్ ఇది. దీని ఇప్పుడు గతంలో మనకు ఊర్లలో దొరికాయి. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే దీన్ని ఒక బిజినెస్గా తయారు చేసారు, దొరకట్లేవు మనకు. సకాలంలో దొరకక ఇవన్నీ కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. ఇది తింటే మాత్రం మంచి ఆరోగ్యాలతో మంచిగా ఉంటాం.
ఆరోగ్యంగా ఉంటుంది.
అదేవిధంగా ఈ తాటి ముంజలు అనేది పిల్లలకు కానీ మనకు కానీ చాలా మంచిది. దొరకక కొంచెం ఇబ్బందులు పడుతున్నాం మనం. అయితే ఇప్పుడు ఈ కాలము ఒకటి ఇబ్బంది పడి సకాలంలో వర్షాలు లేక కూడా ఈ ముంజలు కూడా దొరకక వాళ్ళు బయట నుంచి తేవడము ఏదో జరుగుతుంది. అదేవిధంగా మంచిగానే జరుగుతుంది. మంచి తాటి ముంజలు తినడం వల్ల ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉంటాం.
అలాగే ఎండ వేడిమి వల్ల ముఖంపై ఏర్పడే మచ్చలను తగ్గిస్తుంది. దీన్ని ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ల నుంచి కూడా దూరంగా ఉండొచ్చు. శరీరంలో గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావలసిన మినరల్స్, న్యూట్రియంట్ల శాతాన్ని బ్యాలెన్స్ చేయడంలో కూడా ముంజలు కీలక పాత్ర పోషిస్తాయి. ఇక ఆలస్యం ఎందుకు? ఎన్ని లాభాలను కలిగిస్తున్న తాటి ముంజలు మీరు తినండి.
ముంజలు అంటే ఒంటికి ఎండాకాలం ఆరోగ్యం. అవి ముంజలు ఏంటంటే దొరకట్లేవు అవి అన్ని చోట్ల. అది ఆరోగ్యానికి చిన్నపిల్ల కానీ అది మందుతోటి తయారయ్యేది కాదు. ప్రతి పంట అన్నా మందుతోటి తయారయ్యేది కానీ ముంజలు అనేది మనకు అది ఒక మందుతో కాదు, మాకు కాదు. మంచి నెంబర్ 1గా 50 రూపాయల డజన్ అమ్ముతున్నాం. మాకు ఆడికి గిట్టుబాటు అవుతలేదు ధర.